శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో కదిరిలో ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారిపై టీడీపీ గూండాల దాడిని ఖండించిన కదిరి వైసీపీ మాజీ ఇన్ఛార్జ్ ఎస్ఎండి ఇస్మాయిల్ గారు మరియు కదిరి వైసీపీ నాయకులు కె సాదత్ అలీఖాన్ గారు. ఈరోజు విజయవాడ నందు మేమంతా సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై టీడీపీ శ్రేణులు క్యాట్ బాల్తో దాడి చేయడాన్ని ఖండిస్తూ కదిరి వైసీపీ నాయకులు కె సాదత్ అలీఖాన్ గారి నివాసం నందు కదిరి వైసీపీ మాజీ ఇన్ఛార్జ్ ఎస్ఎండి ఇస్మాయిల్, కదిరి వైసీపీ నాయకులు కె సాదత్ అలీఖాన్లు పార్టీ నాయకులతో సమావేశమై మీడియా వారితో మాట్లాడుతూ మన ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై టీడీపీ గూండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. దాడి చేసిన వారిపై తీవ్ర కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కదిరి వైసీపీ నాయకులు and advocate SMD Faizullah, YCP నాయకులు ఫైజ్ ఖాన్, దొన్నికోట చాంద్ బాషా, ఇమ్రాన్, షాకీర్ అలీఖాన్, కెఎస్ షాకీర్ తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్షాలు దాడి చేయడాన్ని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి రాబోయే ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన బస్ యాత్రను మేమంతా సిద్ధం అనే కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో బస్ యాత్ర ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మంది ప్రజలు రావడం, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కూడా చాలా అసహనంగా గురవుతున్నారు. వాళ్ళు అసహనానికి గురయ్యి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తుంది అని అసహనానికి గురై వాళ్ళు ఈరోజు చేసినటువంటి దాడి మరి రాష్ట్ర ప్రజలే కాక యావత్తు దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ప్రతిపక్షాల అసహనానికి పరాకాష్ఠగా దీన్ని మేము భావిస్తున్నాం. మీరు ఎన్ని కుట్రలు పన్నినా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి అధికారంలో రావడం ఖాయం. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉండే ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి బస్ యాత్రకు రావడం మనం చూస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వే సంస్థలు, కేంద్ర సర్వే సంస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం ఖాయం, 120 నుంచి 135 స్థానాలు కైవసం చేసుకుంటాయని చెప్పి సర్వే సంస్థలన్నీ కూడా చెప్తా ఉంటే, ఈ విషయాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు కుయుక్తులతో ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని కుట్రతో ఈరోజు దాడి చేయడాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు చరిత్ర చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మీదనే దాడి చేయించారు. ఆ కాలంలోనే చెప్పుల దాడి, రాళ్ల దాడితో చేయించడంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధహస్తులు. మరి అదేవిధంగా అంతకంటే ఎక్కువ ప్రజాదరణ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైనటువంటి దాడులు చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా స్పందించి మీరు ఈ రాష్ట్రంలో తిరగకుండా చేస్తారు. ఎంతో శాంతి కాముకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో లోకేష్ ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే ఆయనకు ఏ విధమైన హాని కలగకుండా భద్రత కల్పించినటువంటి గొప్ప మనసున్నటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోకుండా చిల్లర చేష్టలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా దాడి చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు పునరావృతమైతే మీరు కూడా భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఇవి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు విజయవాడలో జరిగినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పై జరిగినటువంటి దాడిని ఈరోజు కదిరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు, నీ చరిత్ర గతంలో చూసినా ఈరోజు చూసినా కుక్కర తోక వంకర అదే విధంగా నువ్వు ఉన్నావు. గతంలో మా అన్నగారు చెప్పినటువంటి మీ మామ అయినటువంటి స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారిని, అదే రాళ్లతో కొట్టించావు, వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యావు. అది నీ బుద్ధి. ఈరోజు నీకు ఓటమి తగదని భయంతో ఈరోజు నువ్వు అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇలాంటి పనులు చేస్తున్నావు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, మేము టీడీపీ వాళ్ళ కార్యకర్తల మాదిరి కాదు, మేము సహనంగా ఉన్నాము. మా సహనాన్ని, మా ఓర్పుని నువ్వు చూస్తున్నావు. మేము గన గలం విప్పితే, మేము గన రోడ్డు పైకి వస్తే మీరు.